సైబరాబాద్ కేపీహెచ్బీ భర్తని దారుణంగా హత్య చేసి పూడ్చిపెట్టిన భార్యను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన కేపీహెచ్బీ పోలీసులు. ఈ సందర్భంగా కూకట్పల్లి ఏసిపి శ్రీనివాసరావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు.
బోయిన సాయిలు ఆయన భార్య కవిత గత కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలు కొనసాగుతున్నా వేరువేరుగా జీవిస్తున్నారని చెప్పారు. అయితే అప్పుడప్పుడు భార్య కవిత తన పిల్లలను చూసుకోవడానికి ఊరికి వచ్చి వెళ్లే సమయంలో భర్త సాయిలు కుటుంబ సభ్యులు తనను అవమానించేవారని చెప్పారు. ఇటీవల సాయిలు తన కూతురు పెళ్లిని తన సోదరి కుమారుడితో చేయాలని నిర్ణయించడంతో ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిందని అన్నారు. దీనిపై కవిత తీవ్ర అసంతృప్తితో ఉండి అతనిని తప్పించాలని నిర్ణయించుకొని చెల్లెలు జ్యోతి, మరిది మల్లేష్ల సహాయంతో భర్తకు కరెంట్ షాక్ ఇచ్చి హత్య చేసిందని చెప్పారు. హత్య చేసిన అనంతరం భర్త మృతదేహాన్ని ఒక గోని సంచిలో కట్టి ఒక ఆటోలో ఎక్కించుకొని నిర్మానుష్య ప్రదేశంలో పడేయాలని వెళ్ళిందని, ఇట్టి క్రమంలో ఆటో డ్రైవర్కు అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు కవితను అదుపులోకి తీసుకొని విచారించగా నేరం చేసినట్లు ఒప్పుకున్నట్లు ఏసీపీ తెలిపారు. ధైర్యంగా సమాచారాన్ని పోలీసులకు అందజేసిన ఆటో డ్రైవర్ను అభినందించి రివార్డు అందజేశారు. ఈ సమావేశంలో K P H B inspector Rajasekhar Reddy, D I Ravikumar, ఇతర పోలీస్ సిబ్బంది ఉన్నారు.
నాయక్ అని చెప్పేసి ఆటో డ్రైవరు అతను పోలీస్ స్టేషన్కి వచ్చి చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సార్, నైన్టీన్త్ నాడు నా ఆటో బుక్ చేసుకున్నారు నిజాంపేటలో ఒక ఇంట్లో. వాళ్ళు చెత్త కుప్ప అని చెప్పి తీసుకొని సంగారెడ్డి చెరువులో వేసి రావాలని చెప్పి మూడు వేల ఐదు వందలకు మాట్లాడుకొని ఆ చెత్త మూటను తీసుకొని ఆటోలో పెట్టుకొని ముగ్గురు కలిసి సంగారెడ్డి వైపు ప్రయాణం చేస్తుండగా అక్కడ శ్మశానం వచ్చింది దారిలో. అక్కడ ఆపమని చెప్పారు. శ్మశానంలో ఏం పని అంటే ఈ మూట శ్మశానంలో వేయాలంటే అతనికి డౌట్ వచ్చింది, ఇది ఎక్కడనో ఉంది అని చెప్పేసి ఆటో డ్రైవరు వాదించి నేను తీసుకపోతే పోలీస్ స్టేషన్ తీసుకపోతా, లేకుంటే మీ ఊరికి, లేకుంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రో అక్కడికే పోవాలి అని చెప్పి అక్కడ అల్లరి చేసిండు. సరే అని వాళ్ళు ఒప్పుకొని మళ్ళా నిజాం నిజాంపేట వచ్చారు వాళ్ళ ఇంటికి. వచ్చిన తర్వాత ఆ మూటను దించుకొని మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నారు. అతనికి స్మెల్ వచ్చింది. అప్పుడు వెంబడే పోలీస్ స్టేషన్కు నెక్స్ట్ డే వచ్చి ఇన్స్పెక్టర్ రాజశేఖర్ని కలిసి ఆ విషయం చెప్పాడు. వెంబడే ఇన్స్పెక్టరు మరియు వాళ్ళ ఎస్ఐస్ లింగం వీళ్ళంతా టీం కలిసి ఆటో డ్రైవర్తో నా మాట్లాడిన తర్వాత ఎక్కడైతే ఇంట్లో దించారో ఆ ఇంటికి వెళ్ళి చూడగా అక్కడ తాళం వేసి ఉన్నది.
ఇమ్మీడియట్గా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసిన తర్వాత మల్లేష్ అనే వ్యక్తి దొరికిండు. ఆ మల్లేష్ని తీసుకొని వచ్చిన తర్వాత జ్యోతి భార్యాభర్తలు మల్లేష్ జ్యోతి వాళ్ళిద్దరిని తీసుకొని వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా రివీల్ చేశారు. మళ్ళీ ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీం కూర్చొని రాత్రి పగలు కూర్చొని మాట్లాడి ఈ మెదక్ డిస్టిక్ దగ్గర విలేజ్లో ఈ కవిత అని ఉన్నది. ఆ కవితను పట్టుకొచ్చిన తర్వాత వీళ్ళు కన్ఫెస్ చేశారు. కవిత భర్త సాయిల్ని వీళ్ళు కరెంటు షాకుతో చంపి మళ్ళీ ఏదో ఊపిరి ఆడుతుంది అని చెప్పి కవిత భా భర్త గొంతు పిసికింది, జ్యోతి కాళ్ళు పట్టుకున్నది, మల్లేష్ అనేటాయన టెస్టికల్స్ను ప్రెస్ చేసి చంపిర్రు వాళ్ళను. చంపిన తర్వాత ఇక సంగారెడ్డికి అక్కడ మూట వేసి రావడానికి వీలు కాలేదు కాబట్టి ఇక్కడ ఏ ప్లేస్ అది సర్వే నెంబర్లో ఓపెన్ ఏరియా ఉంటుంది. ఆ ఓపెన్ ఏరియాకు తీసుకెళ్ళి రాత్రి నైటు పంతొమ్మిదో తారీఖు నైట్ పన్నెండు గంటలకు తీసుకెళ్ళి గుంతలు వేసి పైనుంచి రాలేసి పూర్తి చేశారు. పూర్తి చేసి ఎవరింట్లో వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. మా ఇన్వెస్టిగేషన్లో తెలిసిందేమనగా వీళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు పద్నాలుగు సంవత్సరాల నుంచి విడిపోయి ఉంటున్నారు. మెదక్ డిస్టిక్లో భర్త ఉంటాడు, ఓల్డ్ పెద్దాయపల్లి అని విలేజ్లో. ఈమె ఇక్కడ చెడు తిరుగులు తిరుగుతూ ఈమె తిరుగుతుంది అని చెప్పి ఇద్దరు విడిపోయారు. ఒక నాలుగైదు రోజుల క్రితమే భార్య అక్కడికి పోయి భర్తతో మాట్లాడి ఆయన వాచ్మెన్గా చేస్తుంటే అక్కడ పైసలు బాకీ చేసిన అతనికి పైసలు కట్టి భర్తను తీసుకొచ్చి ఈ నాలుగు రోజులు ఇంట్లో పెట్టుకొని వాళ్ళ చెల్లెలు ఇంట్లో పెట్టి ముగ్గురు కలిసి పథకం ప్రకారము అతన్ని చంపేశారు. Thank you. బిడ్డకు మ్యారేజ్ చేయాలి అని చెప్పేసి పిల్లలు సాయి సాయి దగ్గర ఉంటారు. ఈ బిడ్డకు వాళ్ళ అన్న కొడుకుని ఇద్దాము, మేనల్లుని, అక్క అక్క బిడ్డను అక్క బిడ్డను ఇవ్వాలి అని ప్లాన్ చేసుకున్నారు. ఆమెకు అది నచ్చలేదు, ఎంత చెప్పినా వినలేదు. సరే అని ఒక పథకం ప్రకారము వేసుకొని భర్తను హైదరాబాద్ తీసుకొచ్చి వాళ్ళ చెల్లెలు ఇంట్లో పెట్టి, ఆయన కళ్ళు తాగి అలవాటు ఉంది, కళ్ళు తాపి స్పృహ లేని సమయంలో ఈ కరెంటు వైరుతో నా కరెంటు షాక్ పెట్టారు. తర్వాత గొంతు పిసికి చంపేసి.
సార్, విచారణలో పోలీసులను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించిన కవిత అని తెలిసింది. అది నిజం, ఎంతవరకు నిజం సార్ అది?
అవును, అది నిజమే. ఫస్ట్ టైం నేను చెయ్యలేదని చెప్పింది. నా భర్తను నేను ఎందుకు చంపుకుంటా అని చెప్పింది. నేను వాళ్ళ ఊర్లోనే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇంటికే పోయింది. వాళ్ళ అత్తతోన కూడా మాట్లాడింది, వాళ్ళ ఇంట్లో తిన్నది. నేను ఎందుకు చేస్తా అని చెప్పి ఇక్కడ కాదు అక్కడ కాదు కళ్ళు తిరిగి పడిపోయినట్టు చేసింది. చేసిన తర్వాత కూడా మేము ఛేదించాం.
సార్, అతనికి హెచ్ఐవి రోగం ఉందంటూ కూడా ఏదో చెప్పడం జరిగిందండి.
సార్ ఇది
భర్తకు హెచ్ఐవి రోగం ఉన్న మాట వాస్తవమే, ఈమెకు కూడా ఉన్న మాట వాస్తవమే.
సార్ మొదటిసారి ట్రై చేసిందా సార్ చంపడానికి? ముందు అంతకుముందు ఏం ట్రై చేసిందా?
ఏం ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం.
కరెంట్ షాక్ అంటే అసలు ఎట్లా?
కరెంట్ షాక్ ఒక వైర్ కొనుక్కొచ్చారు, రెండు కట్ చేసిన తర్వాత బైండింగ్ వైరు గొంతుకు పెట్టి, ఒక బైండింగ్ వైర్ ఏమో కరెంటు పెట్టి ప్లగ్లా పెట్టిన తర్వాత అది కరెంటు షాక్ సరిగా లేదు, ఇంకా గురుగురు అని.
హ్మ్. హ్మ్. అచ్చచ్చ!